So hello everyone, welcome back to our channel Fast Wheels Telugu. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వీడియో చేశాము. ఈ వీడియోలో మీకు బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ ఉన్న కార్స్ రివ్యూ చేయబోతున్నాం. సో టాటా నెక్సాన్ కానీ, మహీంద్రా X U V three hundred, X U V five hundred కానీ ఇలాంటి కార్స్ మనం రివ్యూ చేయబోతున్నాం. స్టార్టింగ్ మనకు టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ రివ్యూ చేయబోతున్నాం. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా నా పేరు Mohan Reddy, welcome back to our channel Fast Wheels Telugu. So ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వీడియోస్ చేశాం కదా, ఇది ఒక స్పెషల్ వీడియో. ఈ వీడియోని ఏమాత్రం మిస్ చేయకండి, ఎండ్ వరకు చూసి వెహికల్ ప్రైస్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సో గైస్, మనతో పాటు సురేష్ గారు ఉన్నారు. సో మనకు ఏమేమి కార్స్ అనేది తెలుసుకుందాం. హాయ్ అన్న.
ఓకే, హాయ్ అండి.
సో రీసెంట్గా మనకు వీడియో పెట్టాము, ఆ వీడియో చాలా మంచి వైరల్ అయింది, అరౌండ్ సెవెంటీ కే రీచ్ యూట్యూబ్లో.
అవును.
ఎలా ఉంది రెస్పాన్స్?
సో బాగున్నాయండి. మనం ఓన్లీ టెన్ లెవెన్ వెహికల్స్ పెడుతున్నాం జాగ్రత్తగా. ఆ వెహికల్స్ ఇమీడియట్లీ వన్ వీక్ లోపలే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. పర్టికులర్ వెహికల్ నేను పెట్టిన వీడియోలో ఏదైనా వెహికల్ కావాలంటే ఆ వెహికల్ చూసి ఇమీడియట్లీ కాల్ చేసి హోల్డ్ చేసుకోండి.
ఓకే
ఎందుకంటే ఇన్నోవా ఒకటి పెట్టాం త్రీ ల్యాక్స్లో, చాలా మంది కాల్ చేశారు. హోండా సిటీ ఒకటి పెట్టాం, ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి ఇమీడియట్లీ అయితే కదా.
ఓకే ఎన్ని కార్స్ సేల్ అంటే మొత్తం
మొత్తం ఆల్మోస్ట్ ఆ వీడియోలో పెట్టిన టెన్ వెళ్ళిపోయాయి, ఒకటి కూడా ఏం ఆగవు.
టెన్ కార్స్ సేల్ అయిపోయినాయా?
మనం ఎందుకంటే జాగ్రత్త చేస్తాం కదండి. ఇప్పుడు యాక్సిడెంట్, ఫ్లడ్డెడ్, ఇంజిన్ బోర్ చేసిన వెహికల్స్ ఉండవు, చాలా జాగ్రత్తగా చెక్ చేస్తాం.
కరెక్ట్ కరెక్ట్
బడ్జెట్ కూడా చాలా రిలయబుల్గా చెప్తాం. ఇన్నోవా త్రీ ల్యాక్స్లో ఇచ్చాము మనం రీసెంట్గా.
అవును
అండ్ ఇంకోటి హోండా సిటీ త్రీ ల్యాక్స్లో ఇచ్చాము, two lakhs forty nine thousand WagonR ఇచ్చాము. ఇలాగా ఇప్పుడు ఈ ఈ వీడియోలో కూడా అండి మనం fifteen cars fifteen cars review చేద్దాం.
కరెక్ట్.
వాటిలో కూడా టూ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు బడ్జెట్ తగ్గట్టే ఆ వెహికల్ ప్రైస్ తగ్గట్టే పెడదాం అండి.
ఓకే, ఇప్పుడు ఏమేమి కార్స్ ఉన్నాయన్నా మన దగ్గర?
టూ ల్యాక్స్ డిజైర్ నుంచి ఇన్నోవా క్రిస్టా వరకు ఫోర్టీన్ ల్యాక్స్ బడ్జెట్ వరకు ఒక ఫిఫ్టీన్ కార్స్ రివ్యూ ఇద్దామండి. ఎక్సలెంట్ వెహికల్స్ ఇద్దాం.
రైట్ రైట్
లేటెస్ట్ డిజైర్స్ ఉన్నాయి, రీసెంట్గా వెర్నాలు వచ్చినాయి. వెర్నా ఫ్లూయిడిక్ డీజిల్ వేరియంట్ చాలా మంది అడుగుతున్నారు. Tata Nexon X three hundred four five vehicles వచ్చినాయి, నెక్సాన్లు ఉన్నాయి, అన్నీ పెడదాం.
అవునా? ఓకేనండి, నమస్కారం.
మనం ఫస్ట్ వెహికల్ తీసుకున్నట్లయితే యాక్చువల్ ఇది వచ్చేసి టాటా నెక్సాన్లో పెట్రోల్ ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇది ట్వంటీ ట్వంటీ వన్ మోడల్. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఓన్లీ ట్వంటీ సిక్స్ థౌసండ్ తిరిగిందండి వెహికల్. ఇది పెట్రోల్లో ఆటోమేటిక్ వేరియంట్, కొంచెం సిటీ డ్రివెన్ ఉంటుంది, కొంచెం బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ కావాలి, ఓ ఫ్యామిలీ కొంచెం హైట్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి బాగా సెట్ అవుతుంది వెహికల్ ఇది. ఇక్కడ మోడల్ కూడా లేటెస్ట్ ఉంటుందండి, twenty twenty one model, only twenty six thousand driven అండి. మీరు ఇంటీరియర్ కూడా చూడండి సార్ ఒకసారి.
So guys, Tata Nexon X M A mid variant ఇది ఆటోమేటిక్ వెహికల్. సో ఎవరైతే ఆటోమేటిక్ కార్ కావాలి, సో లేటెస్ట్ కార్ కావాలంటే ఇది ఒక బెటర్ చాయిస్ అనమాట. ఇంకేముంటాయి ఇందులో ఫీచర్స్?
డ్రివెన్ కూడా చాలా తక్కువ తిరిగిన వెహికల్స్ అండి. Dual air bags, A B S and automatic vehicle ఇది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఓన్లీ ట్వంటీ సిక్స్ థౌసండ్ తిరగడం వల్ల కూడా కలర్ కూడా కొంచెం మంచి మూమెంట్ ఉంటుంది.
కారు చాలా నీట్గా అవుతుంది.
ఇప్పుడు నెక్సాన్ బిల్డ్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుంది కదా.
అవునా?
ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసరికి మనకు seven lakhs fifty thousand slightly negotiable ప్రైస్లో ఉంది. సెవెన్ ల్యాక్స్ వరకు లోన్ ఫెసిలిటీ వస్తుంది, ఎందుకంటే మోడల్ ఎక్కువ ఉంది కాబట్టి, ప్లస్ ఆటోమేటిక్ వెహికల్ కాబట్టి అనమాట.
Seven lakh negotiable.
Seven seven lakhs fifty thousand negotiable అండి. సెవెన్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది, సిబిల్ స్కోర్ అంతా మంచిగా ఉంటాయి.
అవునా? సో కార్ అయితే చాలా బాగుంది. ఎవరికైతే టాటా నెక్సాన్ కార్ కావాలి, మంచి సేఫెస్ట్ కార్ కావాలంటే సో దీనికి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్ అనమాట.
సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే నాకు కొంచెం బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ అన్ని పరంగా ఉండాలి, కొంచెం బడ్జెట్ కూడా లోలో కావాలనుకుంటే Volkswagen Vento two thousand thirteen model అండి. ఇది Highline full top end variant. దీని స్పెషాలిటీ కూడా ఏంటంటే ఓన్లీ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ తిరిగిందండి డ్రివెన్.
అవునా?
దానివల్ల అంత నీట్గా ఉంది వెహికల్ కూడా, డ్రివెన్ తక్కువ ఉంది కాబట్టి.
So guys, thirty model. So ఎవరికైతే మంచి బిల్డ్ క్వాలిటీ, మంచి సేఫెస్ట్ కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు వోక్స్ వ్యాగన్కి.
చాలా తక్కువ బడ్జెట్లో కూడా వస్తుంది మీకు. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్కి వస్తుందండి. Two thousand thirteen model, top end variant, petrol, one point six engine వస్తుందండి అది.
ఓకే, సో త్రీ ల్యాక్ ట్వంటీ అంటే పర్లేదు, చాలా అంటే చాలా మంచి ప్రైస్. వోక్స్ వ్యాగన్ వెంటో అనేది మనకు బిల్డ్ క్వాలిటీ ఉంటుంది, సేఫ్టీ కూడా బాగుంటుంది. సో గైస్, వోక్స్ వ్యాగన్ వెంటో ఇది. ఇంటీరియర్ చూడొచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది.
టూ థౌసండ్ థర్టీన్ అండి, full top end variant, sedan మోడల్లో మంచి స్పేషియస్గా బూట్ స్పేస్ కూడా బాగుంటుంది.
సో
ఓన్లీ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ తిరిగింది కాబట్టి దీనికి అంత క్వాలిటీ ఉంది వెహికల్ కూడా. త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ ఆ బడ్జెట్లో చేద్దాం ఇది.
సో త్రీ ల్యాక్ ట్వంటీ అన్నారు. సో మనకు బ్యాక్ సైడ్ మనకు ఏసీ వెంటిలేషన్ ఉంటుంది. కార్ చాలా అంటే చాలా బాగుంది.
Full top end variant, cruise controls అన్నీ ఉంటాయి.
అవునా?
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే సార్, లేటెస్ట్ మోడల్ ఉండాలి, చిన్న ఫ్యామిలీకి కొంచెం ఏంటంటే బడ్జెట్ కూడా ఫ్రెండ్లీలో ఉండాలనుకుంటే ఎక్స్వి త్రీ హండ్రెడ్ అండి. బిల్డ్ క్వాలిటీలో కూడా చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ కొత్త వెహికల్ వచ్చి ఇప్పుడు కొనాలన్నా కూడా మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది విత్ సన్ రూఫ్ కావాలనుకుంటే పద్నాలుగు లక్షల యాభై వేలు ఉంది. అలాంటి మనం సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి ఇద్దాం. ఓన్లీ ఫార్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది. ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి. రెడ్ కలర్లో చూడండి ఎంత లగ్జరీస్గా ఉందో. Complete showroom track, single owner ఉంది.
సో గైస్, మహీంద్రా ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ ఇది. సో డబ్ల్యూ సిక్స్ ఇది. ఆ మాన్యువల్ విత్ సన్ రూఫ్ ఉంటుంది. ఎవరికైతే సన్ రూఫ్ కావాలి, సో బడ్జెట్లో కార్ కావాలంటే ఇది బెటర్ కార్ అనమాట.
రెడ్ కలర్లో చాలా బాగుంటుందండి ఇది. మీకు ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ కొత్త వెహికల్ ఉందండి ఇది. ఓన్లీ ఫార్టీ థౌసండ్ తిరిగింది. Complete showroom track, single owner ఉంది. ఇంటీరియర్ చూడండి, అసలు న్యూ వెహికల్ ఎలా ఉందో అలాగే ఉంటాయి ఫీచర్స్ కూడా.
సో గైస్ చూడొచ్చు ఇంటీరియర్స్ చాలా అంటే చాలా బాగుంది.
ఏం ఎక్కడ నలగలేదు ఇంటీరియర్ కూడా చూడండి.
అన్న, ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
Forty six thousand genuine showroom track, twenty twenty one model అండి.
ఇంకేమన్నా ఇందులో ఫీచర్స్ ఏమండి?
విత్ సన్ రూఫ్ అండి. ఇప్పుడు ఇది డబ్ల్యూ ఎయిట్ ఆప్షనల్ అంటారు అనమాట, డబ్ల్యూ సిక్స్ ఆప్షనల్ అది. రెడ్ కలర్లో చాలా లగ్జరీస్ ఉంటుంది బండి అది.
సో ఫీచర్స్ అంటే ఏమొస్తాయన్నా?
Dual air bags, A B S, reverse parking cameras, అన్ని అన్ని ఫీచర్స్ ఉంటాయండి దీంట్లో. Auto climate control A C.
So guys, ఒకసారి రేట్ షేర్ చూద్దాం. సో చాలా అంటే చాలా బాగుంది, కొత్త కార్లో కనిపిస్తుంది నాకైతే.
మొత్తం అసలు ఏం యూజ్ చేయలేదండి. చూడండి ఎంత నీట్గా ఉందో బూట్ స్పేస్ కానివ్వండి. ఈ వెహికల్ వచ్చేసి మనకు ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి. సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో వస్తుంది. X U V three hundred double six optional అండి. ఏడు లక్షల యాభై వేల ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి ఇది బండి.
ఓకే, ఇంకేముంటుంది నెగోషియబుల్?
ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఉండొచ్చు, ఒక టెన్ థౌసండ్ అటు ఇటు.
Okay, done done.
Sir, one more vehicle తీసుకున్నట్టయితే మనం ఇంతకు ముందుగా నా చూపించాం మనం. ఇది two thousand twenty one model X U V three hundred double six optional. So అలాగే మన దగ్గర ఇంకోటి double eight optional diesel variant ఉంది. ఇది ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్లో ఉంటుంది. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి ఇది, నైన్టీన్ రిజిస్ట్రేషన్ ఉంది ఇది. మీకు ఎనిమిది లక్షల బడ్జెట్లో డీజిల్ వెహికల్ కావాలి with top end sun roof అన్ని ఫీచర్స్ కావాలనుకుంటే ఈ వెహికల్ మంచిగా ఉంటుంది. వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే సేమ్ అదే విధంగా, బట్ ఇది ట్వంటీ టూ మోడల్ పెట్రోల్ అండి, టాప్ ఎండ్ వేరియంట్. ఇది ఎయిట్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో ఉంటుంది.
Eight lakh fifty.
టోటల్గా మన కాడ త్రీ ఎక్స్యూ త్రీ హండ్రెడ్స్ ఉన్నాయి. వాటిలో వచ్చేసి ఇది twenty two model double eight optional full top end petrol అండి, ఎయిట్ ఫిఫ్టీ బడ్జెట్ వస్తుంది. ఇది ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్ వస్తుంది. Eighteen model nineteen registration diesel vehicle. అది twenty one model only forty six thousand తిరిగింది. ఇది మీకు సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తాను. కంప్లీట్ అన్ని top end with sun roof vehicles ఉంటాయి. మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మీరు కూడా అడుగుతున్నారు డీజిల్ ఆటోమేటిక్ ఏమైనా మనకి సెడాన్ మోడల్ మంచి బండి ఇప్పిండి అని, దీన్ని కూడా తీసుకోవచ్చు మీరైనా కూడా. Two thousand fifteen model total top end variant అండి, వెంటోలో డీజిల్ ఆటోమేటిక్. దీని స్పెషాలిటీ ఏంటంటే గేర్ బాక్స్ చాలా బాగుంటుంది, డిఎస్జీ గేర్ బాక్స్ అని. మైలేజ్ కూడా మీకు చాలా బాగా వస్తుంది, ట్వంటీ ప్లస్ వస్తుంది. ఇందులో బ్లూ కలర్లో ఎంత లగ్జరీస్గా ఉందో చూడండి.
ఇది వచ్చేసి మనకు only five lakhs fifty thousand arrange చేద్దాం.
అవునా?
Total full top end diesel automatic vehicle with D S G gear box ఉంటుందండి.
so guys చూడొచ్చు, వోక్స్ వ్యాగన్ వెంటో ఇది.
చాలా నీట్గా ఉంటుందండి వెహికల్ కూడా.
సో ఫిఫ్టీన్ మోడల్, ఫిఫ్టీన్ అన్న?
Fifteen diesel automatic.
Fifteen diesel automatic ఇది. సో కార్ అయితే చాలా బాగుంది. ఇంకేమన్నా ఇందులో ఫీచర్స్ అన్నా?
సార్, ఇది ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. మీకు ఏంటంటే ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. Diesel automatic D S G gear box ఉంటుంది. మీకు బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీలో out of five five rating ఉంటుంది కదా.
అవును. ఒకసారి రేర్ సీట్లు చూద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. టైర్ టైర్ ఎంత?
Tyre condition almost eighty percent ఉందండి.
అవునా?
Two thousand fifteen model diesel automatic. మనం యూట్యూబ్లో పెట్టే ప్రైజెస్ అన్నీ కూడా చాలా దగ్గర నెగోషియబుల్ ప్రైజ్లో ఉంటాయండి. ఎందుకంటే మనం ఇక్కడ పెట్టే ప్రైజెస్ కొంచెం కస్టమర్ ఇక్కడికి వచ్చాక బార్గెన్ ఎక్కువ ఉంటుంది. మీరు ఎక్కడి నుంచో చూసి కాల్ చేస్తారు కాబట్టి దగ్గర ప్రైజెస్లో పెడతాం. లాస్ట్ వీడియో కూడా అండర్ త్రీ ల్యాక్స్ బడ్జెట్లో పెట్టిన ట్వెల్వ్ వెహికల్స్ అలాగే సోల్డ్ అవుట్ చేసాం. మనం ఎగ్జాక్ట్ ప్రైజెస్ పెట్టాం. ఇప్పుడు మాత్రం స్లైట్లీ నెగోషియబుల్ ప్రైజెస్లో పెట్టున్నానండి. ఇది five lakhs fifty thousand slightly negotiable ఉంది. మీకు ఫైవ్ ల్యాక్స్ వరకు లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఆటోమేటిక్ వెహికల్ కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి మన దగ్గరికి Baleno two thousand sixteen model Delta vehicle అండి ఇది. ఇది వచ్చేసి మీకు ఫోర్ ల్యాక్స్ టెన్ థౌసండ్ ఆ బడ్జెట్లో అరేంజ్ చేస్తుంది.
Four lakh ten thousand.
Only నాలుగు లక్షల పదివేలకి బెలెనో ఆటోమేటిక్ వెహికల్ దొరుకుతుంది మీకు.
అవునా? మోడల్ ఏదైనా?
టూ థౌజండ్ సిక్స్టీన్ అండి.
Okay. So guys, Maruti Baleno two thousand sixteen model. So మనకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. ఫోర్ ల్యాక్ టెన్ థౌసండ్ అన్నారు.
అవునండి, తక్కువ బడ్జెట్ అని ఇంటీరియర్ కాంప్రమైజ్ అవ్వడం ఏం లేదండి. ఇంటీరియర్లో కూడా ఎక్సలెంట్గా ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది. టచ్ స్క్రీన్ చూడండి, లోపల చూడండి, లెదర్ సీటింగ్.
సో గైస్ చూడొచ్చు, మారుతి బెలెనో ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది ఇది.
Automatic vehicle with touch screen ఉంటుందండి. రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయి. లెదర్ సీటింగ్ ఉంది.
ఒక్కసారి మన రైట్ సీట్లు చూపిద్దాం. సో చాలా అంటే చాలా బాగున్నాయి. అన్న మోడల్ ఏదన్నారు?
టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, Baleno automatic, only four lakhs ten thousand బడ్జెట్లో అరేంజ్ చేద్దాం మనం.
So guys four lakh ten thousand అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్, ఏమాత్రం మిస్ అవ్వకండి. సో కార్ అయితే చాలా బాగుంది. కండిషన్ ఎలా ఉందన్నా?
Excellent, ready to drive sir. Condition గురించి అడగనక్కర్లే, మనం అన్ని జాగ్రత్తగా చెక్ చేయండి మనం తీసుకో లోపలికి. మనం మోహన్ గారు లేటెస్ట్ మోడల్ కావాలి నాకు, ఓన్లీ తక్కువ తిరిగిన వెహికల్, బడ్జెట్ కూడా రిలయబుల్గా కావాలనుకున్న వాళ్ళకి ట్వంటీ త్రీ మోడల్ అండి ఇది. రెండు వేల ఇరవై మూడు డిజైర్ విఎక్స్ఐ, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. నాలుగు కొత్త టైర్లు ఎంచుకున్నాడు. వేరు మీరు చూస్తే ఈ వరకు స్టెఫ్నీ కూడా అనేవి చూడండి. ఇట్లా చూసుకున్నట్లయితే అసలు ఎంత నీట్గా ఉంది చూడండి. ఈవెన్ న్యూ వెహికల్ ఎలా ఉందో అలా ఉందన్నమాట. దీనికి మ్యాటింగ్ అడిషనల్గా కంపెనీ ఇచ్చిన మ్యాటింగ్ కాక అన్ని నీట్గా చేయించుకున్నాడు కస్టమర్. స్టెఫ్నీ ఇప్పుడు వరకు యూస్ చేసింది కూడా లేదు.
ట్వంటీ త్రీ మోడల్
ట్వంటీ త్రీ model, only ముప్పై వేలు తిరిగింది. ముప్పై వేలు తిరిగాక కూడా ట్వంటీ త్రీకి ఎందుకు సీ టైర్స్ మార్చారు అంటే, అంటే తిరగకపోయినా కూడా టైర్స్ హార్డ్ అవుతాయండి. నాలుగు కొత్త టైర్లు అండి, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకున్నట్లయితే అసలు ఏం ఎంత నీట్ ఉంది చూడండి. సో కంపెనీ నుంచి ఏదైతే వచ్చిందో అదే సిస్టమేటిక్గా ఉంది. డిజైర్ విఎక్స్ఐ అండి ఇది, మిడిల్ వర్షన్.
ఎలా ఉందండి కార్ కండిషన్ బాగానే ఉందా?
రెడీ టు డ్రైవ్. ముప్పై ఐదు వేలు తిరిగిందంటే ఎంత నీట్గా ఉండాలి. బ్యాక్ సైడ్ ఏమైనా తగలకుండా బంపర్స్ వేయించుకున్నాడు. నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి.
రీసెంట్గా సర్వీస్ కూడా ఈ షోరూంలో. దీనికి ఏం ఒక్క రూపాయి పని లేదండి. మీరు సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ ఆ బడ్జెట్లో ఇప్పిస్తా. మీరు న్యూ వెహికల్ కొనాలంటే అయితే eleven lakhs fifty thousand on road ఉందండి. ఇరవై మూడు మోడల్, ఓన్లీ ముప్పై ఐదు వేలు తిరిగింది. వన్ రూపీ వర్క్ లేదు. మీకు అడిషనల్ ఇంకా సీట్ కవర్స్ కానివ్వండి, బ్యాక్ సైడ్ బంపర్ కానివ్వండి, అన్ని అడిషనల్ యాక్సెసరీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిపితే మీకు పన్నెండు లక్షల పడుతుంది న్యూ వెహికల్ అయితే. మీకు ఓన్లీ ఆరు లక్షల ఎనభై వేలకి ఇప్పిస్తాను. కంప్లీట్ లోన్ కూడా వస్తుందండి ఈ వెహికల్కి.
సో చూసారు కండి, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ వెహికల్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు సురేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి. మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. Thank you so much guys.